Hello friends, welcome to SSC. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి మూడవ చాప్టర్ అయినటువంటి భూస్వరూపాలు, సిక్స్త్ క్లాస్ సోషల్లో ఉన్నటువంటి థర్డ్ చాప్టర్ భూస్వరూపాల గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ షార్ట్ నోట్స్ తయారు చేయడం జరిగింది. ఈ షార్ట్ నోట్ పీడిఎఫ్ రూపంలో మీకు కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి కామెంట్ చేయండి. తద్వారా నేను మీకు పీడిఎఫ్ ఫ్రీగానే పంపిస్తాను. సో ఇక్కడ చూస్తే భూస్వరూపాలలో మనము నివసిస్తున్నటువంటి భూమి సమతలంగా కానీ ఏకరీతిగా కానీ లేదు, అనేక రూపాలలో ఎత్తుపల్లాలుగా ఉంది. ఓకేనా? మనం నివసిస్తున్నటువంటి భూమి సమతలంగా లేదు మరియు ఏకరీతిగా అంటే ఒకే రీతిగా కూడా లేదు, అనేక రూపాలలో ఎత్తుపల్లాలుగా ఉంటుంది. కొన్ని చోట్ల ఉన్నతి చెందినటువంటి పర్వతాలు కొండలుగా అత్యధిక వాలుతోనూ, మరికొన్ని చోట్ల విశాలమైనటువంటి పల్లపు ప్రదేశాలుగా ఉంది. అంతే కదండి. ఇక్కడ కొన్ని చోట్ల ఉన్నతి చెందినటువంటి పర్వతాలు కొండలుగా అత్యధిక వాలుతోనూ, మరికొన్ని చోట్ల విశాలమైనటువంటి పల్లపు ప్రదేశాలుగా ఉంది. రెండు ప్రాంతాల మధ్య ఉండే ఎత్తులో అంతరాన్ని ఆ ప్రాంతం యొక్క భూ నైసర్గిక స్వరూపము అంటారు. రెండు ప్రాంతాల మధ్య ఉండే ఎత్తులో అంతరాన్ని ఆ ప్రాంతం యొక్క భూ నైసర్గిక స్వరూపము అంటారు. తర్వాత చూస్తే భూస్వరూపాలు మూడు రకాలు. మనకు భూస్వరూపాలు ఎన్ని రకాలండి? మూడు రకాలు. అవి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. ఓకేనా? ఎన్ని రకాలు? మూడు రకాల్లో పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. దాంట్లో మొట్టమొదటి పర్వతాల గురించి చూస్తే అత్యధిక ఎత్తును వాలును కలిగి ఉండి వాటిపైన అతి తక్కువ సమతల ఉపరితల వాలును కలిగి ఉంటుంది. ఇది ఇంకా పర్వతాలు ఎలా ఉంటాయండి? అత్యధిక ఎత్తును మరియు వాలును కలిగి ఉండి వాటిపైన అతి తక్కువ సమతల ఉపరితల వాలును కలిగి ఉంటుంది. మన దేశంలో ముఖ్యమైనటువంటి పర్వత శ్రేణులు చూస్తే ఇక్కడ ఏమేమి ఉన్నాయి? హిమాలయాలు, అరావళి, వింధ్య, సాత్పుర పర్వతాలు. చూడండి, ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పర్వత శ్రేణులు హిమాలయాలు, ఆరావళి, వింధ్య, సాత్పుర పర్వతాలండి. మన రాష్ట్రంలో కూడా కొన్ని రకాల కొండలను గమనించవచ్చు. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. జతపరచులు లాంటి క్వశ్చన్లు అడిగే ఛాన్స్ ఉంటుంది, మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సాత్మల కొండలు, సాత్మల కొండలు ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయండి ఇక్కడ. ఓకేనా? సాత్మల కొండలు ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా బాలాఘాట్ కొండలు, బాలాఘాట్ కొండలు వచ్చేసి మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. పెట్టుకోవాలి. బాలాఘాట్ కొండలు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాలో విస్తరించి ఉన్నాయి. అనంతగిరి కొండలు వికారాబాద్ జిల్లాలో విస్తరించి ఉన్నాయి. ఓకేనా? అనంతగిరి కొండలు వచ్చేసి వికారాబాద్ జిల్లాలో, అలాగే కందికల్ కొండలు పెద్దపల్లి, జయశంకర్ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి.
కందికల్ కొండలు పెద్దపల్లి, జయశంకర్ జిల్లాలో విస్తరించి ఉన్నాయి. ఇంకా రాఖీ కొండలు, రాఖీ కొండలు జగిత్యాల జిల్లాలో విస్తరించి ఉన్నాయి. ఇది అండి. సో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కొండలు విస్తరించి ఉన్నటువంటి ప్రదేశాలు ఇచ్చాడు. ఇలా మనకు కొండలు ఒక రకంగా ఒక సైడ్ ఇచ్చేసి, అవి విస్తరించినటువంటి జిల్లాలు ఇంకో సైడ్ ఇచ్చేసి జతపరచుడు లేదా కింది వాటిలో ఏది కరెక్ట్ కాదు అలాంటి క్వశ్చన్లు అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా పీఠభూములు, పీఠభూములు ఇవి చాలా ఎత్తైనటువంటి ప్రదేశాలు. పీఠభూములు అనేటివి ఎత్తైన ప్రదేశాలు. ఇవి విశాలమైనటువంటి ఉపరితలాన్ని కలిగి ఉంటాయి. ఓకేనా? విశాలమైనటువంటి ఉపరితలాన్ని కలిగి ఉండి అక్కడక్కడ కొన్ని కొండలు ఉంటే వాటిని మనము పీఠభూములు అంటారు. ఓకేనా? ఇవి పర్వతాల వలె కాకుండా స్వల్ప అసమాన ఎత్తులను కలిగి ఉంటాయి. పర్వతాలు అంటేనేమో ఎత్తుగా వాలును కలిగి ఉంటే ఈ పీఠభూములు అంటే ఏంటి? స్వల్ప అసమాన అంటే సమానంగా లేనటువంటి ఎత్తులను కలిగి ఉంటుంది. భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద పీఠభూమి ఏంటంటే దక్కన్ పీఠభూమి. Very very important. భారతదేశంలో ఉన్నటువంటి పీఠభూమి దక్కన్ పీఠభూమి. భారతదేశ దక్కన్ పీఠభూమికి పశ్చిమం వైపున ఎత్తైన వాలుతో కూడిన ప్రాంతాన్ని పశ్చిమ కనుమలు అంటారు. భారతదేశ దక్కన్ పీఠభూమికి పశ్చిమం వైపున ఎత్తైన వాలుతో కూడినటువంటి ఆ ప్రాంతాన్ని ఏమంటాము అంటే పశ్చిమ కనుమలు అంటాం. ఇది గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో అధిక ప్రాంతం దక్కన్ పీఠభూమిలో ఉండుట వలన ఈ ప్రాంతాన్ని తెలంగాణ పీఠభూమి అని కూడా అంటారు. ఓకేనా? ఇది కూడా ఇంపార్టెంట్. తెలంగాణలో అధిక ప్రాంతం దక్కన్ పీఠభూమి ప్రాంతంలో ఉండడం వలన ఈ ప్రాంతాన్ని కూడా మనము తెలంగాణ పీఠభూమి అని పిలుస్తాం. ఇంకా మైదానాలు, ఇవి సున్నితమైనటువంటి వాలును కలిగిన విశాలమైన ప్రాంతాలు. సో సున్నితమైనటువంటి వాలును కలిగి ఉన్నటువంటి విశాలమైన ప్రాంతాలను ఏమంటాము అంటే మైదానాలు అంటాం. పెద్ద నదులు ఓండ్రు వేసిన మట్టితో ఈ ప్రాంతాలు ఏర్పడతాయి కదా. పెద్ద నదులు ఓండ్రు వేసినటువంటి మట్టితో ఈ మైదానాలు అనేటివి ఏర్పడతాయి అంటున్నారు. సింధు మరియు దాని ఉపనదులు పంజాబ్ మైదానాన్ని ఏర్పరిచాయి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. పంజాబ్ మైదానాన్ని ఏ నదులు ఏర్పరిచాయి అంటే మనం చెప్పొచ్చు సింధు మరియు దాని ఉపనదులు. ఓకేనా? సింధు మరియు దాని ఉపనదులు పంజాబ్ మైదానాన్ని ఏర్పరిచాయి. గంగా నది ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు బెంగాల్ రాష్ట్రాల గుండా ప్రవహించి గంగా మైదానాన్ని ఏర్పరిచింది. ఓకేనా? గంగా నది ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందని చెప్పాడు? ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు బెంగాల్ రాష్ట్రాల గుండా ప్రవహించి గంగా మైదానాన్ని ఏర్పరిచింది. ఈ రెండు విశాల మైదానాలను కలిపి గంగా సింధు మైదానము అని పిలుస్తారు. ఓకేనా? పంజాబ్, ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు బెంగాల్ రాష్ట్రాల గుండా ఏర్పడినటువంటి ఈ మైదానాలను ఏమంటాం మనం? గంగా సింధు మైదానము అని పిలుస్తాం. తూర్పు తీర మైదానము భారతదేశపు ఉత్తర దిక్కున బంగాళాఖాత తీరానికి ఆనుకొని ఉన్నది. తూర్పు తీర మైదానము అనేది భారతదేశానికి ఉత్తర తూర్పు దిక్కున ఉన్నటువంటి బంగాళాఖాత తీరానికి ఆనుకొని ఉన్నది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో అధిక ప్రాంతం తూర్పు తీర మైదానంలోకి వస్తుంది. ఇది ఇంపార్టెంట్. తూర్పు తీర మైదానంలోకి వచ్చిందానికి సంబంధించి సరికానిది లేదా వాటి తూర్పు తీర మైదానంలోకి వచ్చే రాష్ట్రాల్లో కింది వాటిలోని క్వశ్చన్లు అడగొచ్చు. ఇక్కడ మనకు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా మరియు పశ్చిమ బెంగాల్. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో అధిక ప్రాంతం అనేది తూర్పు తీర మైదానంలోకి వస్తుందండి. భారతదేశానికి పశ్చిమాన పశ్చిమ తీర మైదానం ఉంది. సో ఈ పశ్చిమ తీర మైదానంలో ఉన్నటువంటి రాష్ట్రాలు చూస్తే గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక మరియు కేరళ. ఏమిటి అండి? గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక మరియు కేరళ రాష్ట్రాలు పశ్చిమ తీర మైదానంలోకి వస్తాయి. మన రాష్ట్రంలో పశ్చిమాన ఎగువ తెలంగాణ పీఠభూమి ఉంది. ఓకేనా? మన రాష్ట్రంలో పశ్చిమాన ఎగువ తెలంగాణ పీఠభూమి ఉంది. ఇక్కడ గోదావరి, కృష్ణా నదులు ఈ పీఠభూమి గుండా తూర్పుకి ప్రవహిస్తాయి. ఇది ఇంపార్టెంట్. ఓకేనా? ఎగువ తెలంగాణ పీఠభూమిలో ప్రవహించేటటువంటి నదులు ఏంటి అని క్వశ్చన్ వేస్తే మనకు గోదావరి మరియు కృష్ణా అనే నదులు ఎగువ తెలంగాణ పీఠభూమిలో తూర్పుకి ప్రవహిస్తున్నాయనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మిగిలిన ప్రాంతాన్ని దిగువ తెలంగాణ పీఠభూమి అంటారు. ఇది కూడా తూర్పుకి వాలి ఉంటుంది. జంట నగరాలు అనేటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ పట్టణాలు ఎగువ తెలంగాణ పీఠభూమిలో కలవు. ఇది ఓకేనా? ఇక్కడ ఏమిచ్చారు చూడండి, హైదరాబాద్, సికింద్రాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ ఈ పట్టణాలన్నీ కూడా ఎగువ తెలంగాణ పీఠభూమిలో కలవు. తర్వాత వరంగల్, కరీంనగర్ పట్టణాలు దిగువ తెలంగాణ పీఠభూమిలో కలవు. ఓకేనా? ఇక్కడ హైదరాబాద్, సికింద్రాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ పట్టణాలు ఎగువ తెలంగాణ పీఠభూమిలో ఉంటే వరంగల్, కరీంనగర్ ఈ రెండు పట్టణాలు మాత్రమే దిగువ తెలంగాణ పీఠభూమిలో ఉన్నాయి. ఇంకా డెల్టా, మన రాష్ట్రంలో ప్రవహించే నదులలో గోదావరి, కృష్ణా నదులు ముఖ్యమైనవి. ఇవి పశ్చిమ కనుమల నుండి ప్రవహిస్తాయి. ఓకేనా? గోదావరి, కృష్ణా నదులు ఎగువ తెలంగాణ పీఠభూమిలో తూర్పు ప్రవహిస్తున్నాయని నేర్చుకున్నాం కదా. అవి ఎక్కడి నుంచి పుడుతున్నాయంటే పశ్చిమ కనుమల నుండి ప్రవహిస్తున్నాయనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. గోదావరి నది నిర్మల్ జిల్లా బాసర వద్ద మన రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. అంతకుముందు ఓల్డ్ పుస్తకంలో అయితే ఇది కందకుర్తి వద్ద ప్రవహిస్తున్నట్టుగా ఉండే, కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గోదావరి నది నిర్మల్ జిల్లా బాసర వద్ద మన రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. ఈ విషయం ఇంపార్టెంట్. ఇక్కడ ఈ నదులు తెలంగాణ పీఠభూమిలోని అనేక చిన్న నదులను తమతో కలుపుకొని పెద్ద డెల్టా ప్రాంతాన్ని ఏర్పరిచి చివరకు బంగాళాఖాతంలో కలిసిపోతుంది. ఓకే కదండి.
తెలంగాణ పీఠభూమిలోని అనేక చిన్న నదులను తమతో కలుపుకొని పెద్ద డెల్టా ప్రాంతాన్ని ఏర్పరిచి చివరికి బంగాళాఖాతంలో కలిసిపోతుంది. ఈ రకంగా తూర్పు తీర మైదానంలో రెండు త్రిభుజాకార డెల్టా ప్రాంతాలు ఏర్పడ్డాయి. మామూలుగా డెల్టా అంటేనే ఈ నదులు ఏర్పరిచినటువంటి ఓండ్రుతో త్రిభుజాకారంలో ఏర్పడేటటువంటి ప్రాంతాలను మనం డెల్టాలు అంటాము. సముద్రంలో కలిసే ముందు చిన్న చిన్న పాయలుగా విడిపోతుంది. ఈ పాయల మధ్య ఇసుక, మెత్తటి మట్టి మేటలుగా ఏర్పడి డెల్టాలుగా ఏర్పడుతుంది. ఓకేనా? త్రిభుజాకార డెల్టాలుగా ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరం ఈ నదుల వలన నీటితో కొట్టుకు వచ్చినటువంటి ఓండ్రు, దీన్ని హ్యూమస్ అంటాం. హ్యూమస్ అంటే ఆకులు, చెట్లు మొదలవి కుళ్ళిపోగా ఏర్పడినటువంటి పదార్థం. వరద ఈ ఈ నీటితో కొట్టుకు వచ్చినటువంటి ఓండ్రు వరద ప్రాంతాలలో మేటలుగా ఏర్పడుతుంది. అందువల్ల ఇక్కడి భూములు ఎంతో సారవంతంగా ఉంటాయి. ఇది సో ఇదండి మనకు భూస్వరూపాలు. మామూలుగా ఉన్నటువంటి భూస్వరూపాల్లో మెయిన్గా పర్వతాలు, పీఠభూములు, మైదానాల గురించే ఇచ్చాడు. ఈ టెక్స్ట్ బుక్ మొత్తం మీద వెతికి మీకు ఇంపార్టెంట్ విషయాలైనటువంటి ఈ విషయాలు మీ ముందు ఉంచాం. నేర్చుకొని తద్వారా జాబ్కు ప్రిపేర్ కావాలని కోరుకుంటున్నాము. సో ఇంకా మీరు ఒకవేళ కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. మీరు కామెంట్ పెడితే ఆ నంబర్కి నేను ఈ పీడిఎఫ్ అనేది ఫ్రీగా పంపిస్తాను. Thank you very much. Will meet in the next class. Bye bye.
Still.